Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే ప్రాపర్టీ పెట్టి బ్యాంక్లో లోన్ తీసుకుంటారో, లైక్ మన ఇల్లు కానివ్వండి, వ్యవసాయం చేసే భూమి కానివ్వండి, మన ప్లాట్ కానివ్వండి, ఏదైనా మనం పెట్టి ఎవరైతే లోన్ తీసుకుంటారో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇప్పుడు RBI ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇప్పట్లో ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే డబ్బులు అయితే అవసరం వస్తూ ఉంటాయి కదా అండి. సో కొంతమంది ఏంటంటే చాలా నీడీగా ఉన్నప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నా పర్లేదు అనేసి చాలామంది ఏంటంటే మనకు ఏదైనా మన దగ్గర ఉన్న ప్రాపర్టీని అయితే తాకట్టు పెట్టి బ్యాంక్లో లోన్ తీసుకొని వస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మెయిన్గా మనకి లోన్ వచ్చేసి ఏదైనా ఇల్లు నిర్మాణం కోసం కానివ్వండి, వివాహం కోసం కానివ్వండి, ఏదైనా స్టడీస్ కోసం కానివ్వండి, సో ఇలాంటి వాళ్ళ కోసం అయితే మనం కంపల్సరీగా లోన్ తీసుకుంటూ ఉంటాం కదా. సో చిన్న చిన్న లోన్స్ అయితే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, కానీ కొంచెం పెద్దగా ఇట్లాంటి టైప్ లోన్స్ అయితే కంపల్సరీగా మనము ఏదైతే ప్రాపర్టీ పెడతామో సో ఆ ప్రాపర్టీ పైన ఎక్కువ లోన్ వస్తుందని ప్రాపర్టీస్ పెట్టి మనము లోన్ తీసుకుంటాము. సో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైతే డాక్యుమెంట్స్ కానీ పత్రాలు కానివ్వండి, అవైతే మనం బ్యాంక్లో సబ్మిట్ చేసి లోన్ తెచ్చుకుంటాం కదా అండి. సో ఇప్పుడు RBI నుంచి అప్డేట్ అయితే వచ్చిందండి. సో వన్స్ మనం లోన్ తీసుకున్న తర్వాత ఆ లోన్ అయితే మనము క్లియర్ చేసిన తర్వాత ఏవైతే డాక్యుమెంట్స్ కానివ్వండి, ఏదైతే మనము దానికి సంబంధించిన మన పత్రాలు కానివ్వండి, ఏదైతే మనం అక్కడ పెడతామో, సో బ్యాంకింగ్ సర్వీస్లో కానివ్వండి, నాన్ బ్యాంకింగ్ బ్యాంక్స్లో కూడా కానివ్వండి, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనకు థర్టీ డేస్ లోపు మన ఏవైతే డాక్యుమెంట్స్ మన దగ్గర తీసుకున్నారో అవన్నీ అయితే మళ్ళీ మనకి ఇవ్వాల్సి వస్తుందండి. ఇన్ కేస్ కానీ వాళ్ళు థర్టీ డేస్ క్రాస్ అయిన తర్వాత కూడా మన మన ప్రాపర్టీకి రిలేటెడ్ ఏవైతే వాళ్ళు డాక్యుమెంట్స్ తీసుకున్నారో అవి మనకు ఇవ్వనట్టయితే పర్ డే వాళ్ళకైతే ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే వాళ్ళకి ఫైన్ పడుతుందండి. బ్యాంక్లో ఏదైతే బ్యాంక్లో మనం లోన్ తీసుకున్నామో సో ఆ బ్యాంక్ వాళ్ళకైతే మనకు ఫైన్ అయితే పడుతుందండి. సో ఇన్ కేస్ కానీ మన డాక్యుమెంట్స్ వాళ్ళు థర్టీ డేస్ లోపు ఇవ్వకపోయి ఉంటే, సో మనం లోన్ క్లియర్ చేసినా కూడా. సో ఇదైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే ఇన్ కేస్ కొన్ని బ్యాంక్స్లో మన డాక్యుమెంట్స్ వాళ్ళు డిలే చేసినా కూడా, సో ఈ రూల్ వల్ల ఏంటంటే కొంచెం ఎర్లీగా మనకు థర్టీ డేస్ లోపు మన డాక్యుమెంట్స్ కూడా వచ్చేస్తాయండి. సో లోన్ కూడా క్లియర్ అవుతుంది కాబట్టి మన డాక్యుమెంట్స్ కూడా మన చేతికి సేఫ్ అండ్ సెక్యూర్డ్గా వచ్చేస్తాయి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అండ్ వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కాబట్టి సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ప్రాపర్టీ పెట్టి చాలామంది అయితే లోన్స్ తీసుకుంటూ ఉంటారు కదా, సో కొంత ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందన్న దాంతో నేనైతే లైక్ చేయమని చెప్తున్నాను. అండ్ అలాగే మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.